అంటే నా చేత నమస్కరింపబడవలసిన స్థితిలో నా తల్లి ఉంది అని ఒక మాట చెప్పారు ఏమి చెప్పమంటావు మహానుభావా ఇదిగో నేను ఇక్కడ బయలుదేరాను మధ్యలో తన పరాక్రమం వైభవం ఏం చెప్పరు లంకాపట్టణాన్ని చేరాను సీతమ్మ తల్లి వృక్షం కింద బంధీకృతురాలయ్యుంది అక్కడ ఉన్నటువంటి తల్లిని ప్రలోభ పెట్టాలని రావణాసురుడు ఎంతో ప్రయత్నం చేశాడు కానీ నా తల్లి నీయందే మనసు పెట్టుకుని ఉంది ఏకవేణి జడతో ఉంది ఆ తల్లి దీనహ పరమదేనుగాలయ్యుంది భూమౌచయ్య భూమి మీద పడుకునుంది ఆ తల్లి నీయందే మనసు పెట్టుకునుంది నువ్వే కావాలనుకుంటోంది రెండు నెలల గడువు ఇచ్చాడు రావణుడు ఒక్క నెల మాత్రమే తాను జీవించా జీవించి ఉంటానంది ఇదిగో ఈ అభిజ్ఞానం వలన ఇచ్చింది అని కాకాసుర వృత్తాంతము మనస్సిలా వృత్తాంతము ఆ తరువాత ఆ తల్లి ఇచ్చినటువంటి కేశభూషణము రామచంద్రమూర్తికి ఇచ్చారు అది చూడగానే రామచంద్రమూర్తికి దశరథ మహారాజు గారు జనక మహారాజు గారు జనక మహారాజు గారి యొక్క భార్య అయిన సునయన